నిన్నంతా ఏపీ ఆముదాల వలసలో ఎమ్మెల్యే కూన రవికుమార్ గురించే చర్చ జరిగింది. YCP social media truth bomb పేరుతో విడుదల చేసిన వీడియో సంచలనంగా మారింది. దీనిని ఓ వర్గం మీడియా పెద్దగా పట్టించుకోలేదు, కానీ మిగతా మీడియా సంస్థలు విపరీతంగా ప్రచారం చేశాయి. కూన రవికుమార్ మహిళా ఉద్యోగులను వేధిస్తున్నారని, పక్కలోకి రావాలని ఇబ్బంది పెడుతున్నారని వైసీపీ ఆరోపించింది. దానికి తగ్గట్టుగానే కొన్ని ఫోటోలను కూడా సోషల్ మీడియాలో ఉంచింది. ఒక రకంగా ఇది టీడీపీకి ఇబ్బందికరంగా మారింది. ఈ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలోకి దిగి రవికుమార్పై ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కూటమి ప్రభుత్వ అనుకూల మీడియాలో వార్తలొచ్చాయి. అయితే పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ ప్రకారం కూన రవికుమార్ను ఆయన వాళ్లే మోసం చేశారని తెలుస్తోంది. కావాలనే ఆయనను బలి చేశారని సమాచారం. ఆయన నియోజకవర్గ పరిధిలో ఉన్న కేజీబీవీ ఉద్యోగులతో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతున్నప్పుడు స్క్రీన్ షాట్లు తీసి వైసీపీ శిబిరానికి అందించినట్లు సమాచారం. దొరికిందే అదునుగా వైసీపీ రెచ్చిపోయింది. కేజీబీవీ ప్రిన్సిపల్తో ఏకంగా తన ఛానల్లో మాట్లాడించింది. మొత్తంగా రవికుమార్ను దోషిగా చేసింది. వ్యవహారం మొత్తం ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలో రవికుమార్ స్పందించక తప్పలేదు. కేజీబీవీలో అవినీతి అక్రమాలపై తాను ప్రశ్నించానని, అందువల్లే ప్రిన్సిపాల్ వైసీపీ నేతలతో కలిసి తనపై తప్పుడు ప్రచారం చేస్తోందని ఆయన ఆరోపించారు. తల్లికి వందనం కార్యక్రమంపై ముగ్గురు ప్రిన్సిపల్స్తో కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారని, కేవలం పొందూరు ప్రిన్సిపల్తోనే వీడియో కాల్ మాట్లాడినట్టు ఫేక్ ఫోటోలు సృష్టించారని రవికుమార్ ఆరోపించారు. అయితే నిన్నంతా రవికుమార్ వ్యవహార శైలిపై చర్చ జరిగింది. జరగాల్సిన నష్టం కూడా జరిగిపోయింది. దీనిపై రవికుమార్ ఇప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా ఉపయోగం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.